జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రెడీ అవుతున్న Hydra యాప్ ఏదైతే Hydra ఉందో సంచలనం రేపినటువంటి తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపినటువంటి Hydra యాప్ ఇవాళ దానికి సంబంధించినటువంటి ఆ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ Hydra సంబంధించిన ఆలోచన ఏ విధంగా ఉంది, దానిలో ఏమేమి దానిలో యాడ్ చేస్తున్నారు, ఆ యాప్లో ఎలాంటి ఫిర్యాదులు చేస్తారు, ఎలాంటి శిక్షణ చేస్తారు, దానికి సంబంధించినటువంటి ప్రధానంగా కూడా Hydra సంబంధించినటువంటి యాప్ అయితే మొదలవుతున్నది. దానికి సంబంధించిన ప్రధాన వార్త కూడా JAI BHEEM దినపత్రికలో రాసిన ప్రధాన వార్త చూస్తున్నాం. రెడీ అవుతున్న Hydra యాప్ చెరువుల కుంటలను ఆక్రమించి చేపట్టిన అక్రమ నిర్మాణాలపై గత కొన్ని నెలలుగా Hydra ఉక్కుపాదం మోపుతుంది. హైదరాబాద్ నగరంలో చెరువుల అక్రమాల ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు తొలగించేందుకు ఏర్పడిన Hydra భవిష్యత్ తరాలకు ఓ మంచి నగరాన్ని అందించాలన్న సంకల్పంతో ఏర్పాటైందని Hydra కమిషనర్ ఏవి రంగనాథ్ స్పష్టం చేశారు. సరైన ప్రణాళికతో నిర్మాణ అనుమతితో సంబంధం లేకుండా ముందుకు సాగుతుందన్నారు. ఇప్పటి వరకు 27 ప్రాంతాల్లో కూల్చివేతలు చేపట్టి సంచలనం సృష్టించిన రంగనాథ్ పలు జిల్లాల్లోనే Hydra ఏర్పాటు చేయాలనే అభ్యంతరంపై ఆయన స్పష్టమైన వివరణ ఇచ్చారు. Hydra ఏర్పాటుకు ముందు ఇచ్చిన ఆ అనుమతులు చెల్లుతాయని, ఆ నిర్మాణాలు కూల్చబోమని రంగనాథ్ స్పష్టం చేశారు. కాలనీ సంఘాలు చేస్తున్న ఫిర్యాదులకు తొలి ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఎఫ్టీఎల్లో ప్రజలు నివాసం ఉంటున్న భవనాలు కూల్చమని తెలిపారు. ప్రజలు నివాసం ఉంటున్న ఎలాంటి భవనాలు కూల్చబోమని ఆయన అక్రమ నిర్మాణాలపైనే Hydra చర్యలు ఉంటాయని అన్నారు. గుండ్ల పోచంపల్లి చెరువులోకి ఓ ప్రైవేట్ సంస్థ కలుషిత జలాన్ని విడుదల చేస్తుందంటూ ఓ వ్యక్తి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన కమిషనర్ నెల రోజుల్లో Hydra పోలీస్ స్టేషన్ ఏర్పాటవుతుందని చెప్పారు. ఇప్పటికైతే కాలుష్య నియంత్రణ మండలికి కంప్లైంట్ చేయడమని సూచించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై క్లారిటీ రాగానే Hydra మొబైల్ యాప్ అందుబాటులోకి తెస్తామని కమిషనర్ రంగనాథ్ తెలిపారు. మీరు ఎక్కడున్నా సరే మీ ప్రాంత చెరువులో ఉందా లేదా అన్న విషయాన్ని సులువుగా తెలుసుకోవచ్చు అన్నారు. గూగుల్ మ్యాప్స్ ద్వారా బఫర్ జోన్ తెలుసుకునే అవకాశం ఇస్తామని చెప్పారు. సఫిల్గూడ, ఈస్ట్ ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి ప్రాంతంలో చెరువుల అక్రమాలపై వచ్చిన ప్రశ్నకు కమిషనర్ బఫర్ జోన్లో అయినా ఎఫ్టీఎల్ అయినా జూలై 2024 ముందు కట్టిన ఇళ్లను కూల్చేస్తామని అన్నారు. కొత్తగా అక్రమాలు జరగకుండా Hydra కాపాడుతుందని, చెరువులు నాలాలను ఆక్రమిస్తే అది ఎవరైనా సరే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. చెరువులు ధ్వంసం కాకుండా చూసుకోవడమేనే తమ లక్ష్యమని, కర్తవ్యం అని చెప్పారు. అలా అని కూల్చివేతలను ఆపమని స్పష్టం చేశారు. కూలగొట్టడం ఒక్కటైతే Hydra పని కాదని 12 చెరువులు పునరుద్ధరణ చేపడుతున్నట్టు వివరించారు. పలు జిల్లాల్లో Hydra ఏర్పాటు చేయాలని దానిపై కొందరు ప్రశ్నించగా ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్నారని కమిషనర్ చెప్పారు. ప్రస్తుత రాజధానిలో ORR పరిధిలోనే Hydra పనిచేస్తుందని స్పష్టం చేశారు. అక్రమాలపై Hydraకి ఇప్పటికే 6,000కు పైగా ఫిర్యాదులు అందాయని రంగనాథ్ చెప్పారు. 2025 నుంచి ప్రతి సోమవారం ట్యాంక్ బండ్ బుద్ధ భవన్లో Hydra ప్రధాన కార్యాలయంలో ప్రజావాణి నిర్వహించినట్లు తెలిపారు. ప్రతిరోజు మధ్యాహ్నం 1:30 గంటల నుంచి 3:30 గంటల మధ్య తాను ఫిర్యాదులు స్వీకరిస్తానన్నారు. తను అందుబాటులో లేకపోతే 7207923085 నెంబర్కు వివరాలు పంపవచ్చని కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేసిన నేపథ్యం ఉంది. ఇలా Hydra బాధితులు ఎవరైతే ఉన్నారో Hydra సంబంధించినటువంటి ఈ విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చేసిన నేపథ్యం ఉంది. ఈ 2025 ఏదైతే ఉందో అందుబాటులో ఉండే విధంగా దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఫిర్యాదు చేసే విధంగా మేము అందుబాటులో ఉంటానన్న నేపథ్యం కూడా చూస్తున్నాం. దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మనం చూస్తున్నాం.